ఏ పుస్తకం చదవాలి, ఎంతసేపు చదవాలి, ప్రీవియస్గా నాకు అసలు ఎక్స్పీరియన్సే లేదు. I mean నేను ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, నేనేమో ఫ్రెషర్ని, నేను హౌస్ వైఫ్ని, చదవటం ఆపేసి 4-5 సంవత్సరాలు అయ్యింది. నాకు APPSC group 2 group 1 కొట్టే అవకాశం ఉందా అన్న డౌట్ అందా నిన్న పోయిందండి, పటాపంచలు అయిపోయింది నిన్న 3 అవర్స్ సెషన్లో. నిన్న జూమ్ సెషన్ తీసుకున్నాను మా వాళ్ళందరికీ కూడా. తర్వాత వచ్చింది వాళ్ళకి కాన్ఫిడెన్స్, ఖచ్చితంగా నేను కొడతాననే నమ్మకం వచ్చింది అంటారు. లెర్నింగ్ని ఎంత ఎంజాయ్ చేయొచ్చా, పాఠాలు ఎంత అందంగా ఎంత బాగా చెప్పేవాళ్ళు ఉన్నారని నిన్నే తెలిసిందని వాళ్ళు స్వయంగా ఇచ్చిన కామెంట్సేనండి. సో మీకు గ్రూప్ 1 గ్రూప్ 2 కొట్టాలి అని ఉంటే NGO వాళ్ళు మంచి ఏర్పాటు చేశారు, వెరీ వెరీ లో ఫీజుతో అని చెప్పాం కదండి. వీలైతే అక్కడ జాయిన్ అయిపోండి. ఇక మీ బుర్రలో ఉన్నవన్నీ పక్కన పెట్టేసేయండి, కొట్టగలనా కొట్టలేనా అనేది పక్కన పెట్టేసేయండి. లెర్నింగ్ ఎంజాయ్ చేయటం ఎలాగో చూపిస్తారండి. గ్రూప్ 1 గ్రూప్ 2 కోసం కాదు, మన డైలీ లైఫ్లో ఇవన్నీ మనకు అవసరం అండి. ఖచ్చితంగా తెలుసుకోవాలి. మన చుట్టూ జరుగుతున్న సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, అటు ఎకానమీ కానీ, ఇటు చరిత్రకి మానవ సంబంధాలు కానీ ఇవన్నీ ముడిపడి ఉన్నాయి. ఇవి రేపటి రోజు అత్యంత అవసరం మన జీవితానికి అనే విషయం తెలుసుకుంటే ఒక గొప్ప విషయం, ఒక గొప్ప లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ వచ్చే అవకాశం ఇలాంటి క్లాసుల్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అన్ని వివరాలు ఇక్కడ ఇస్తున్నాను. All the best.